మాదిగల ఎస్సీ వర్గీకరణ అమలు చేసిన ఘనత తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానిదేనని రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి మరియు రాష్ట్ర మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, జుక్కల్ నియోజకవర్గ ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు చిత్రపటాలకు తెలంగాణ ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మార్కెట్ కమిటీ చైర్మన్ విజయ ప్రభాకర్ రెడ్డి, పార్టీ అధ్యక్షులు దర్పల్లి గంగాధర్, మాజీ market committee chairman Nagnath Patel, Congress party block member Vittal Reddy, PACS chairman Venkatareddy, Bichkunda town అధ్యక్షులు సాయినీల్, కాంగ్రెస్ కార్యకర్తలు, ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తుకారం, యాదయ్య, గంగన్న, హనుమండ్లు, మారుతి, నామ్దేవ్, రమేష్, ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మీకాంతారావు అన్నగారు వారు కూడా మొట్టమొదటి నుంచి అసెంబ్లీలో మాట్లాడి వారు చట్టబద్ధత తీసుకురావాలని ప్రత్యేకంగా వారు వయసు ఇచ్చి మంచి అధ్యయనం చేసి వారు లాయర్స్ ఎమ్మటి మరియు కోర్టుల తీరుగా తిరిగి మరియు ఏకసభ్య కమిషన్ ఇచ్చిన తీర్పుకు మా మాదిగ జాతి, మా మాదిగ ఉపకులాలు అందరూ కట్టుబడి ఉండి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి ఎన్నుదండగా ఉండి నడిపిస్తాం. మరియు పెద్దలు ఎంతమంది అయితే మాకు సపోర్ట్ చేసిరో, రెడ్డి సంఘం కావచ్చు, బీసీ సంఘం కావచ్చు, మైనార్టీ సంఘం కావచ్చు, మరియు ఇతర సంఘాలు అన్నీ మాకు మద్దతు తెలపడం వల్లనే ఈరోజు ఎస్సీ వర్గీకరణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణ చేసి పెట్టి వారు మాకు ఇచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాదిగ జాతి తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై ఎంఆర్పిఎస్, జై కాంతన్న.
జై.